నగరాలు ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన సైన్స్ కు విశేష స్పందన లభించింది. విద్యార్థులు తయారు చేసిన ప్రయోగాలు వీక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం, సహజ వనరులు, వివిధ సబ్జెక్టులకు సంబంధించిన ప్రయోజనాలలో ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. విద్యార్థులకు చదువుతో పాటు అన్ని అంశాల్లో అవగాహన కల్పించే ఉద్దేశంతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని స్కూల్ నిర్వాహకులు తెలిపారు. నేటి యువత భావి శాస్త్రవేత్తలుగా తయారు అయ్యేందుకు ఇలాంటి ప్రయోగాలు, ప్రదర్శనలు దోహదపడతాయని వాళ్ళు వెల్లడించారు.
We are from Oxford International School. Our project name is Pocket PC. Pocket PC, which is easy to carry out.
Hello.
My project is interactive blackboard. This is dry soil and this is wet soil. The Arduino controls the Bluetooth module for motor driver. Motor driver controls the Weather 289.
Oxford international స్కూల్లో ఈ సైన్స్ ఎగ్జిబిషన్, దాన్ని తెలుగులో విజ్ఞాన ప్రదర్శన అన్నారు, చాలా అత్యద్భుతమైన రీతిలో నిర్వహించడం జరిగింది. ఎగ్జిబిట్ చేసినటువంటి పలు రకాల ఐటమ్స్ కూడా విజ్ఞానాత్మకంగా, మనకి వివరణాత్మకంగా కూడా వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విద్యార్థుల్లో దాగినటువంటి ఆ సృజనాత్మక శక్తిని కూడా బయటికి తీయడానికి ఉపయోగపడే విధంగా, దోహదపడే విధంగా రకరకాలైనటువంటి వస్తువుని కూడా ప్రదర్శించారు. అలాగే భాష మీద కూడా పట్టు ఉండాలనే దృష్టితో తెలుగు భాష గురించినటువంటి చిన్న ఎగ్జిబిట్ ఐటమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇంగ్లీష్ భాష, అలాగే లెక్కలు, అలాగే వ్యవసాయము, పరిశ్రమలు, సెన్సర్స్, పబ్లిక్ సిస్టము, అలాగే రోడ్ సేఫ్టీ రూల్స్. ఒకటేమిటి, ఎలాగైతే మరి ప్రహ్లాదుడు చెప్పాడో ఎక్కడున్నాడు నరసింహస్వామి అంటే ఇందు గలడందు లేడని సందేహం వలదు, ఎందెందు చూస్తే అందందే గలడు దానవాగ్రణి వింటే అని ఎలాగైతే ప్రహ్లాదుడు చెప్పాడో, కాబట్టి వీళ్ళు పెట్టినటువంటి ఎగ్జిబిట్ ఐటమ్స్లో, ప్రదర్శనకు ఉపయోగించినటువంటి ఐటమ్స్లో ప్రతి విషయాన్ని కూడా కవర్ చేసుకుంటూ చాలా కూలంకషంగా పిల్లల్ని కూడా నిష్ణాతులుగా తీర్చిదిద్ది చాలా చక్కని వివరణాత్మకంగా ఇచ్చేట్టుగా వాళ్ళని శిక్షితులను చేసినందుకు చాలా అద్భుతమైనటువంటి వీళ్ళు ప్రయోగం చేశారని చెప్పాలి నిజంగా అయితే. కాబట్టి
So today we are very happy to say that Oxford International School, CBSE school, we have inaugurated the Science Expo here, Tech Fest here, and there are around more than 500 projects displayed by the students, made by the students with the guidance of the teachers, and the students are explaining them so well. This is all this has come with the belief of our honorable chairman sir. He believes that Dr. Francis Reddy sir, he believes that child should not only have the bookish knowledge inside the four rooms of a classroom. The child has to learn. He has to learn by doing. Learning by doing is what we believe in Oxford. And also, we also believe that the students have to grow up as a real time troubleshooters, problem shooters. So they should know what is the problem which is happening nowadays in the society, and they should come out with an apt solution for it. So a small experiment has been done on this basis, and I really appreciate all the teachers and all the In all the teachers of this school.
అందరికీ శుభోదయం. మన ఆక్స్ఫర్డ్ పిల్లలు నగరాల క్యాంపస్లో ఈరోజు సైన్స్ ఎక్స్పో జరిపారు. మన స్టాఫ్, పేరెంట్స్ అందరూ బాగా విజిట్ చేసి పిల్లల్లో టాలెంట్ అంతా వాళ్ళందరూ కనుగొన్నారు. పిల్లలు, ప్రతి ఒక్క పిల్లలు ప్రతి క్లాస్ నుంచి, ఈవెన్ ఎల్కేజీ నుంచి కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ తన ప్రతిభను బయట పెట్టారు. ప్రతిదీ ఏ సబ్జెక్టు సంబంధించిందైనా వాళ్ళు ప్రాజెక్టు బాగా చేసి పేరెంట్స్కి కానీ టీచర్స్ని కానీ చాలా తృప్తిపరిచారు. ఎల్కేజీ నుంచి కూడా నేను ఇంత బాగా చేస్తారని అనుకోలేదు. దానికి మన ఆక్స్ఫర్డ్ టీచర్స్ కానీ స్టాఫ్ కానీ వారు చేసిన వారు సహకరించిన విధానాన్ని బట్టి టీచర్స్కి నా ధన్యవాదాలు. ఇంత బాగా జరుగుతుందని ఈ సైన్స్ ఎక్స్పో నేనైతే అనుకోలేదు, కానీ మన ఎక్స్పెక్టేషన్స్ మించి పిల్లలు వాళ్ళ ప్రతిభను కనపరిచారు. సోషల్ కానీ సైన్స్ కానీ ఈవెన్ తెలుగును కూడా మన ప్రాజెక్ట్లో పెట్టి చాలా మంచి ప్రతిభ చూపించారు పిల్లలు. ఇంకా హిందీ ప్రాజెక్ట్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ ప్రతి సబ్జెక్ట్.